హలో ప్రశాంత్ అక్క.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరా?
ఆ, అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క, ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
ఆ, అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే.
అక్క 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 ఆ, చెప్పండి అక్క.
ఉమ్, సరే, ఎందుకు చేశానంటే నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
ఆ, లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు.
అక్క.
ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
ఆ, ఆ, అక్క.
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క. అక్క.
సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు.
ఆ, ఆ, అక్క.
ఫస్ట్ ఈ ఆదాల ప్రభాకర్ అన్న కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు.
ఆ, ఆ, అక్క.
ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
ఆ, అవును కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
ఆహాహా, ఆ,
మన- మనమైతే ఇంకా వాళ్ళు వెనకబడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క.
రోజు ఇంటికి వస్తున్నారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక.
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క.
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా నేను.
నిజమేనక్క.
ఆ అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేను ఉండను అన్నారు.
అక్క. అక్క.
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పా నేను.
అక్క. ఆ, ఆ, అక్క.
అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క. అక్క. ఆ, ఆహాహా, అక్క అక్క.
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క.
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు ఉమ్, నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క, వాస్తవేనక్క. ఆ, ఆ, అక్క. అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు.
ఆ, ఆ,
కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, సో ఉమ్, కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క. అక్క. అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
ఆ అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకత ఉంది కదా.
ఆయన అక్క.
ఇప్పుడు సుకుమార్ కూడా పోతున్నాడు.
అవునక్క. అవును అవునక్క.
ఆ ప్రతాప్ ని అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
<laughs> అక్క.
అది అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
<laughs> అక్క అక్క అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది.
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళమైపోతుంది.
అదే కదక్క.
కానీ వాళ్ళేమో ఆ అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది.
ఆ, వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది ఆ మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో. ఆ,
ప్లస్ ఎక్కడో ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఆ ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు, పదివేలు అన్నా తగ్గద్ది.
ఆ, అక్క ఆ, అవునక్క అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతది.
ఉమ్, ఆ, ఆ, అక్క
ఆ ఉదయగిరి బానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
ఆ, అవునక్క
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క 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 నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క, ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా.
ఆ అది
ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి.
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క.
ఉమ్.
అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క.
ఉమ్.
కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క, మేము పోయి తిరిగేది చేసేది, ఆ అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క.
సరే. ఉమ్.
లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
ఉమ్. అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే, అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడా రాని, ఎక్కడా రాని
అదే నేను మేము మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క అక్క
వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి.
అది
ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
ఆహా, గెలవనని కాదు, ఆ, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్ప ఆ వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క.
ఆ, అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వమనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
ఆ, అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, ఓకే ఓకే.
అట్లేక్క అట్లేక్క. కోవూరు నియోజకవర్గం ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే కార్యకర్తలు, నాయకులకు ముందుగా చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి రెండవ కుమారుడు నల్లపరెడ్డి రాజేంద్ర మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న మా అన్న ప్రసన్నకుమార్ రెడ్డి గారిని మార్చవలసిందిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ప్రసన్నన్న వ్యవహార శైలిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయని నా అభిప్రాయం. రెండు వేల పం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని తమ భుజ స్కంధాలపై మోసిన స్థానిక నాయకులను, కార్యకర్తలను ప్రసన్నన్న దూరం పెట్టారని అనేది జగద్విదితం. దీంట్లో సందేహమే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందనే సంతోషమే కానీ గత ఐదు సంవత్సరాలుగా వారికి ఎలాంటి ప్రాధాన్యం, గుర్తింపు లేకుండా పోయాయని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి గ్రామంలోని నాయకులు, పార్టీ కార్యకర్తలు మండల స్థాయి నాయకుల వర్గ విభేదాలకు బలైపోయి ఎవరికి చెప్పుకోలేని అర్థం కాక పార్టీని వీడలేక లోపల ఎంతగా కుమిలిపోతున్నారో ప్రత్యక్షంగా నేను చూశాను. ఈనాడు కోవూరు నియోజకవర్గంలోని గ్రామస్థాయి నాయకులు, పార్టీ కార్యకర్తలు తమ సమస్యలను ప్రసన్న దృష్టికి తీసుకునేది వెళదామనుకుంటే శిఖండిలా ఈ మండల స్థాయి నాయకులు వారికి అడ్డు తగులుతున్నారు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిదే హవా. ఇద్దరు లేక ముగ్గురు మండల స్థాయి నాయకులు ఉన్నప్పుడు వారి మధ్య ఉన్న వర్గ విభేదాల వలన మనం ఏ పార్టీలో ఉన్నామో కూడా తెలియని అయోమయ స్థితిలో గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు మానసికంగా కృంగిపోతున్నారని మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రసన్నన్న చేసిన మొదటి తప్పు ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క నాయకుడికి అప్పగించడం. ఆ మండలం మొత్తం ఆ నాయకుడిదే హవా. ఎవ్వరు కూడా ఆ నాయకుడిని కాదని ప్రసన్నన్న దగ్గరికి నేరుగా వెళ్ళే పరిస్థితులు నేడు లేవు. ఆ నాయకుడు చెప్పిందే వేదం, ఆ నాయకుడు చెప్పిందే శాసనం. ఆ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా మన ప్రసన్నన్న ఎమ్మెల్యే అని మర్చిపోయి ఆ నాయకుడే మన ఎమ్మెల్యే అనే భావన ప్రజల్లోనూ, కార్యకర్తల్లోనూ, గ్రామస్థాయి నాయకుల్లోనూ వచ్చేసిందని నేను మీకు బాధతో తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది తమ సమస్యలను స్వయంగా చెప్పుకుందామని ప్రసన్నన్న ఇంటికి వెళితే మళ్ళీ కలుద్దాం, రేపు కలుద్దాం అనే మర్యాదపూర్వకంగా వారిని ఇంటి లోపలికి కూడా పిలవకుండా అటెండర్స్ చేత చెప్పి పంపించడంతో అవమాన భారంతో వారు వెనుతిరగడం తప్ప వాళ్ళు చేసేదేమీ లేకుండా పోతుందని నా అభిప్రాయం. ఇక నియోజకవర్గంలో ఆ నలుగురు ఐదుగురు నాయకులే కాకుండా రాజకీయాలకు సంబంధం లేని మరొక కనిపించని శక్తి వెంకట్రమణయ్య అలియాస్ వెంకట్రమణారెడ్డి. ఈ వెంకట్రమణయ్య అనే వ్యక్తి బుచ్చి మండలంలోకి ప్రవేశించి బుచ్చి మండల నాయకుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయాలకే రాజకీయాలు నేర్పించే బుచ్చి మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని భ్రష్టు పట్టించిన చరిత్ర వెంకట్రమణయ్యదేనని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఆఖరాకి ప్రసన్నన్న జిల్లా అధికారులకు కూడా ఈ వెంకటరమణయ్యని మా తమ్ముడు అనే పరిచయం చేసే స్థాయికి పెంచేశాడంటే ఇంకా మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ వెంకటరమణయ్య అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోవర్ట్ అని నా అనుమానం. వెంకటరమణయ్యే కాదు, ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ తెలుగుదేశం కోవర్ట్లు ప్రసన్నన్న చుట్టూ చేరిపోయారనేది జగమెరిగిన సత్యం. దీనికంతటికీ కారణం నేను మళ్ళీ గెలుస్తాను అనే అహం ప్రసన్నన్న నర నరానా జీర్ణించుకుపోయింది. ఈ అహమే రెండు వేల నాలుగులోను రెండు వేల పద్నాలుగులోను ప్రసన్నను దెబ్బతీసింది. అయినా గతం మర్చిపోయిన మా అన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే అహంతో అందరి పట్ల ప్రసన్నన్న ప్రవర్తిస్తున్నాడు. అంతెందుకు, నేను నా కుమారుడు రాహిన్ గడప గడప కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు మా పట్ల ప్రసన్నన్న ఎంత అవమానకరంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నా మీద, నా కుమారుడి మీద కోట పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించిన మా దాయాది కుమారుడు ప్రసన్న కుమారుణ్ణి ప్రసన్నన్న దగ్గరికి తీశాడంటే అంతకంటే అన్యాయం మరొకటి ఉందా? దీనికి కూడా కారణం ప్రసన్నన్న ఆర్థిక లావాల లావాదేవీలన్నీ నడిపే వెంకటరమణయ్యే. దీనికి పరాకాష్ట ఎనిమిది నెలల క్రితం కొడవలూరు గ్రామంలో జరిగిన ప్రెస్ మీట్లో నా రక్త సంబంధీకులైన నా తమ్ముళ్ళు, నా అక్కల కంటే కోవూరు నియోజకవర్గం ప్రజలు, కార్యకర్తలు, నాయకులు నాకు ముఖ్యం. నా తమ్ముళ్ళు, అక్కలు చివరి స్థానంలో ఉంటారని ప్రసన్నన్న చెప్పాడంటే తోడబుట్టిన మా మీద అంత విషం ఎందుకు కక్కాడో, అంత పాపం మేమేం చేశామో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ సందర్భంగా నా బాధను రాజుపాళెం చలపతి గారితో ఫోన్లో పంచుకున్న వాయిస్ రికార్డు ఒకటి నా దగ్గర ఉంది. అది కూడా ఈ గ్రూప్లో పెడుతున్నాను.
దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ఇక చివరిగా మొదట నేను చెప్పినట్లు తొంభై పర్సెంట్ నాయకులు కార్యకర్తలు పైకి తిరుగుతున్నారే కానీ ప్రసన్న పట్ల ఎవరూ సంతోషంగా లేరు. ముప్పై ఏళ్ళుగా చూస్తున్న ముఖం కావడంతో ప్రజలు కూడా ఎప్పుడు ఇదేనైనా మార్చి చూద్దాం అనే అభిప్రాయానికి వచ్చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పరిస్థితులు గందరగోళంగా మారిపోయాయి. విషయ ఈ విషయాలన్నీ గడప గడప కార్యక్రమంలో నేను ప్రసన్న పర్య నేను ప్రసన్నతో పర్యటిస్తున్నప్పుడు ప్రసన్నన్నకి చెప్పుకోలేని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తమ బాధలు నాతో పంచుకోవడం జరిగింది. నేను కోవూరు నియోజకవర్గంలో పరిశీలించిన దాన్ని బట్టి రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో లాగే ప్రసన్నన్నకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వ్యతిరేక గాలి వీస్తుంది. కాబట్టి మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని లోతుగా పరిశీలించి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా ప్రసన్నన్నని మార్చవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను. అంతేకాదు, ప్రసన్నన్న స్థానంలో కోవూరు అభ్యర్థిగా సౌమ్యుడు, మితభాషి, మంచి వ్యక్తిత్వంతో పాటు అందరినీ కలుపుకుపోయే గుణం కలిగి చిన్నతనం నుండి మా కళ్ళ ముందు పెరిగిన బిడ్డ ప్రసన్నన్న కుమారుడు రజత్ కుమార్ని ప్రసన్నన్న స్థానంలో కోవూరు అభ్యర్థిగా నిలబెట్టవలసిందిగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేతులెత్తి వేడుకుంటూ బాధాతప్త హృదయంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.